మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను మునిగాకు పొడి చేస్తున్నా. ఈ మునిగాకు మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎన్నో రోగాలను నయం చేసే ఈ మునిగాకు పొడి అప్పుడప్పుడు చేసుకొని తింటే మన ఆరోగ్యానికి మంచిది. ఇవాళ నేను మునిగాకు పొడి ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇప్పుడైతే ఇది నేను, ఎందుకంటే ఇది మంచిగా ఫ్రెష్గా ఉన్నది. మా ఇంటి ముందు చెట్టు ఉన్నది కదా, అప్పుడప్పుడు మీకు చూపించిన చెట్టు తెంపుకొచ్చిన. ఇదంతా చిన్న చిన్న ఆకులన్నీ తెంపి ఇప్పుడు నేను దీన్ని తయారు చేస్తా. దీనికి ఇట్లా మంచిగా శుభ్రంగా ఒక్కొక్క ఆకు ఇగో ఇట్లా తెంపుకోవాలి. ఒక్కొక్క కాడ చిన్న చిన్న రిమ్మలు ఉంటాయి చూడు, ఇగో ఇట్లా అవి వచ్చినా ఏం కాదు. ఇది కొంచెం ఓపికతోనే దీన్ని తెంపుకోవాలి ఆకును. ఎందుకంటే కొద్దిగా చిన్న చిన్నగా ఉంటాయి కదా ఆకులు, మండలు కూడా దీని కొమ్మలు కూడా చిన్నగా ఉంటాయి. ఓపికతోనే చేసుకోవాలి ఇది. ఇప్పుడు దీన్ని కడగాలి, ఒక రెండు మూడు సార్లు కడిగి దగ్గర నీళ్లు తీసేసి కాటన్ క్లాత్లో కొంచెం పదన పోయేదాకా కొంచెం ఆరబెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు కడాయి పెట్టిన, పొయ్యి పెట్టి కడాయిలో కొంచెం నూనె వేసుకోవాలి, సరిపోద్ది నూనె. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా శనగపప్పు ఇది వేసిన నేను శనగపప్పు, కొద్దిగా మినపపప్పు గుండ్లు, మినపపప్పు కాదు గుండ్లు. ఇప్పుడు ఇది మినపగుండ్లు, శనగపప్పు, జీలకర్ర వేసిన ఇవి చిన్న మంట మీద వేయించుకోవాలి మాడిపోకుండా. ఇప్పుడు ఇవి గోలుతున్నాయి కదా, ఈ గోలంగానే కొన్ని ధనియాలు వేసుకోవాలి ఇందులో. వీటితో పాటు ఎత్తే అవి తొందరగా గోలుతాయి కదా, మాడిపోతాయి. ఇట్లా వేయించుకోవాలి. ఇవి వేగినాయి, ఇవి తీసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మళ్ళీ కొద్దిగా నూనె పోసుకోవాలి. కొన్ని ఎండిన మిరపకాయలు, ఇవి సరిపోతాయి. అది ఆకు పెద్దగా కనబడుతుంది కానీ అది గోలినాక కొద్దిగానే అవుతుంది. ఈ ఎండిన మిరపకాయలు సరిపోతాయి. ఇవి కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి, మాడిపోతాయి ఇవి. ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది మిరపకాయలు. ఇప్పుడు ఇంట్లోనే ఇంకా కొంచెం నూనె పోసుకోవాలి, సరిపోద్ది నూనె. ఇగో ఇట్లా మంచిగా పొడి పొడి, ఇగో ఇట్లా నీళ్ళ పదన లేకుండా చేసుకోవాలి. చేసుకుంటేనే ఇది మంచిగా గోలుతుంది. ఇది కూడా మంచిగా గోలించుకోవాలి.
ఇది కూడా మీడియంలో పెట్టుకోవాలి, మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మంట. ఇట్లా చిన్న మంట మీద మంచిగా దీన్ని వేయించుకోవాలి. ఇది ఎంత మంచిది ఆరోగ్యానికి, సర్వరోగ నివారణ అంటారు. 100 రోగాలకు నయం చేసే మునిగాకు ఇది. దీన్ని ఏ రకంగానైనా మనం వండుకొని తినచ్చు. పప్పులు వేసుకోవచ్చు, పెసరపప్పులు వేసి వండుకోవచ్చు, దీన్ని పొడి చేసుకోవచ్చు. మనకు ఎక్కువ తక్కువ దొరికితే, ఎప్పుడు దొరకదు అని అనుకుంటే పచ్చాకు తెచ్చుకొని మంచిగా ఎండబెట్టుకొని పొడి చేసుకొని ఓ డబ్బాలు ఎత్తుకొని దీన్ని కషాయం పెట్టుకొని తాగొచ్చు. ఎంత మంచిది, ఎన్ని రోగాలకు మంచిది ఇది. బీపీ, షుగరు అన్నిటికీ మంచిది. ఎంత ఆరోగ్యకరమైందో ఈ మునిగాకు. నాకైతే ఇష్టం ఇది. మా ఇంటి ముందు చెట్టు ఉన్నది కదా, ఇదివరకు ఒకసారి వీడియో పెట్టిన పెసరపప్పు మునిగాకు అప్పుడప్పుడు చేసుకొని తింటా కానీ వీడియో పెట్టలేదు. కానీ ఇలా పొడి చేసి చూపించుతున్నా, చాలా మంచిది. ఇది మంచిగా గోలుతుంది మునిగాకు. ఇప్పుడు ఇంట్లో ఇగో చిన్న నిమ్మకాయ అంతా చింతపండు ఇంట్లోనే వేస్తాను. వేడి అవుతుంది, కొంచెం వేడి అయ్యి మిక్సీలో మంచిగా మెత్తగా అవుతుంది అది. ఏ కొంచెం చింతపండు వేడయి కొంచెం మెత్తబడ్డాక దించుతా. ఇది గోలినట్టే ఇది మునిగాకు. అయిపోయింది, ఇది మంచిగా గోలింది. ఇట్లా గోలించుకుంటే సరిపోతుంది ఇది మునిగాకును. ఇప్పుడు బంద్ చేస్తా, స్టవ్ బంద్ చేసి ఇది చల్లారాలి. చల్లారినాక మిక్సీ పడతా. ఇప్పుడు అది గోలిచ్చిన మునిగాకు చల్లారుతుంది. ఆ చల్లారేదాకా ముందుగా వేయించినవి ఇవి మిక్సీ పడతా. ఇప్పుడు మిరపకాయలు వేస్తాను ఇలా. ఈ మెత్తగా ఒక్కసారి తిరిగినాక ఆకేస్తా ఇక. కొన్ని ఎల్లిపాయలు వేస్తాను, సరిపోతాయి. కొంచెం గల్లు ఉప్పు వేస్తాను. ఇగో ఇది ఇట్లా మంచిగా పట్టుకోవాలి దీన్ని, పొడి పొడి అయింది. ఇప్పుడు ఇందులో ఈ ఆకును వేస్తాను. ఈ ఆకేసి మంచిగా పొడి పట్టుకోవాలి. ఇది అయింది మునిగాకు పొడి. ఎంత మంచిగా ఇగో ఇట్లా చేసుకోవాలి, ఎంత మంచిది ఇది ఆరోగ్యానికి. ఇక పొడి పొడి ఓ డబ్బాలో ఎత్తుకొని కొంచెం మనం అన్నం తినేటప్పుడు మొదటి బుక్కలో తగ్గింత పొడి వేసుకొని తింటే ఎంతో మంచిది ఇది. మొదటి బుక్కలు వేసుకొని తింటే. ఇప్పుడు నేను తినుకుంటా చూపిస్తాను మీకు. మునిగాకు పొడి వేసుకొని తింటాను. మొదలు మొదలు దీంతో నాలుగైదు బుక్కలు తింటా.
కలుపుతా అంటేనే కమ్మగా వాసన వస్తుంది. మీరు కూడా చేసుకోండి, ఏడ దొరికినా దీన్ని వదిలిపెట్టకండి. ఇది ఎంతో మంచిది ఆరోగ్యానికి. అప్పుడప్పుడు చేసుకొని తినాలి, ఊరికే రోజు తింటామా దీన్ని? ఇట్లా అనుకొని తింటే ఆహా. మంచిగున్నది మునిగాకు పొడి. ఇంట్లో కావాల్సినవి అన్నీ సరే కరెక్ట్ సరిపోయినాయి. మాకు కావాల్సినంత కారము, మిరపకాయలు, అవి ఎల్లిపాయలు, ఉప్పు మంచిగున్నది. ఇంకా కారం కావాలి అని అనుకున్నారు ఇంకో రెండు ఎండిన మిరపకాయలు వేసి గోలించుకో కూడా చేసుకోవచ్చు. కమ్మగా ఉన్నది. సరేనా మరిగా ఉంటా. ఇంత మంచి వంట, ఆరోగ్యకరమైన వంట మీకు చూపించినందుకు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చేసుకోండి, తినుండి, ఆరోగ్యంగా ఉండుండి. ఉంటా మరి.